Welcome to Madhava Ambati YouTube channel. అందరికీ నమస్తే. చంద్రబాబుపై వ్యతిరేకత లేదు, జగన్పై సానుకూలత లేదు, ఎందుకు ఇలా అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel subscribe చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. మ్యాటర్లోకి వెళ్తే Bihar election impact on Jagan. Y S R Congress అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని భయపెడుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా బీహార్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పెద్దగా మాట్లా మాట్లాడడం లేదు. ఆపై తెలంగాణ సైతం మింగుడు పడని ఫలితాలే వచ్చాయి. బీహార్లో ఎన్డీఏ కూటమి, తెలంగాణలో కాంగ్రెస్కు అనుకూల ఫలితాలు రావడంపై జగన్మోహన్ రెడ్డి ఆందోళన ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఏ కూటమిలో కూడా లేరు. జాతీయ స్థాయిలో ఎన్డీఏ బలంగా ఉండగా ఇండియా కూటమి బలహీనం అవుతుంది. అయితే తక్కువ పార్టీలు ఉన్న ఎన్డీఏ ఎక్కువ బలంతో ఉంది. ఎక్కువ పార్టీలు ఉన్న ఇండియా కూటమి మాత్రం బలహీనంగా ఉంది. అయితే జాతీయ స్థాయిలో ఇప్పుడు తెలుగుదేశం క్రియాశీలకంగా ఉంది. అందుకే ఏదో ఒక కూటమిలో చేరాల్సిన అనివార్య పరిస్థితి జగన్మోహన్ రెడ్డిలో ఉంది. అయితే మొన్నటి బీహార్ ఎన్నికలతో తాను ఏ కూటమిలో చేరాలన్న దానిపై ఒక క్లారిటీ కోసం ఎదురు చూస్తూ వచ్చారు జగన్మోహన్ రెడ్డి. మరోవైపు మిత్రుడు కేసీఆర్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ద్వారా పుంజుకుంటారని ఆశించారు. అయితే బీహార్లో ఎన్డీఏ అధికారంలోకి రాక రావడంతో ఇండియా కూటమి మరింత బలహీనమైంది. తెలంగాణలో కేసీఆర్ పార్టీ ఓడిపోవడంతో ఆప్షన్ లేకుండా పోయింది. జగన్ పరిస్థితి అగమ్యగోచరం. రాజకీయంగా ఎటువంటి నిర్ణయం తీసుకునే పరిస్థితుల్లో లేరు జగన్మోహన్ రెడ్డి గారు. ఒకవేళ బీహార్లో ఇండియా కూటమి గెలిచి ఉంటే కర్ణాటక కాంగ్రెస్ ద్వారా రాజకీయం నడిపేందుకు జగన్ సిద్ధపడ్డారు. బెంగళూరు నుంచి తనదైన రాజకీయాలు నడిపే జాతీయ స్థాయిలో ఇతర పార్టీల మద్దతుతో నెగ్గుకు రావాలని భావించారు. మరోవైపు బీహార్లో తేజస్వి యాదవ్ లాంటి నేతలను కలుపుకొని జాతీయ స్థాయిలో సైతం చక్రం తిప్పాలని భావించారు. ఇప్పటికే ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్తో జగన్మోహన్ రెడ్డికి మంచి సంబంధాలున్నాయి. అలాగే పక్క రాష్ట్రమైన తమిళనాడు సీఎం స్టాలిన్తో సైతం సన్నిహితంగా గడుపుతూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలంటే తేజస్వి యాదవ్, అఖిలేష్ యాదవ్, స్టాలిన్, కేటీఆర్, ఒడిశాలోని నవీన్ పట్నాయక్, ఢిల్లీ మాజీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వంటి వారితో జత కలవాలని చూశారు. కానీ ఇప్పుడు బీహార్ ఎన్నికలతో పునరాలోచనలో పడ్డారు. ఇప్పుడే జాతీయ స్థాయిలో పావులు కదిపితే బీజేపీ పెద్దల ఆగ్రహానికి గురికాక తప్పదని భయపడుతున్నారు. అప్పట్లో చంద్రబాబు ప్రయత్నాలే వేరు. వాస్తవానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు చేయని ప్రయత్నం ప్రయత్నం అంటూ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం బీజేపీతో కటిఫ్ చేయడం వల్ల చెప్పడం వల్ల తమకు ఈ పరిస్థితి ఎదురైందని చంద్రబాబు గుర్తించారు. అందుకు అవసరమైన కార్యాచరణ ప్రారంభించారు. వెంటనే టీడీపీ రాజ్యసభ సభ్యులు కూడా బీజేపీలోకి వెళ్ళిపోయారు. అదే సమయంలో బీజేపీకి కోపం వచ్చి ఎటువంటి పని చేయకుండా ఎటువంటి బీజేపీ కోపం వచ్చే ఎటువంటి పని కూడా చంద్రబాబు చేయలేదు. అయితే చంద్రబాబుతో పోల్చుకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బీజేపీకి దగ్గర ఎందుకు చే ప్రయత్నాలు ఏవీ వర్కౌట్ కాలేదు. అలాగని అప్పట్లో చంద్రబాబు విషయంలో బీజేపీ ఇతర పార్టీలు సైతం సానుకూలంగా ఉండేవి. ఏపీలో ఉన్న ప్రత్యేక రాజకీయ పరిస్థితుల నడుమ చంద్రబాబు అలా ప్రవర్తించేసరికి వారు కూడా సర్దుబాటు చేసుకున్నారు. అయితే బీజేపీకి చంద్రబాబు దగ్గరైనా ఏపీలో మాత్రం మిగతా రాజకీయ పక్షాలు అంతర్గతంగా చంద్రబాబు వైపే నిలబడ్డాయి. జగన్మోహన్ రెడ్డి ఒక పార్టీ అంటే ఒక పార్టీ కూడా సమర్థించలేదు. ఇప్పుడు అదే చంద్రబాబు ఎన్డీఏలో ఉన్న దాని వ్యతిరేక కూటమి అయిన ఇండియా కూటమికి చెందిన ఏపీ నేతలు ఎవరు చంద్రబాబును వ్యతిరేకించడం లేదు. అలానే జగన్మోహన్ రెడ్డిని సమర్థించడం లేదు. ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డికి సంకట స్థితి అని చెప్పవచ్చు.
ఇది విషయం. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే Madhava Ambati YouTube channel subscribe చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you very much. ఈ వీడియోపై మీ కామెంట్ను కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. Thank you.